Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri MoonlitTarot. Guys, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎస్, నేను చాలా బాగున్నాను. I'm beautiful and strong. I am a magnet for all success. Thank you universe, thank you Ganesha. Gratitude, gratitude, gratitude. Guys, ఏంటి ఎలా ఉన్నారు? ఓకే, నిన్న మన వీడియో రాలేదు. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట, మా పుట్టింటికి. సో that's why నిన్న రాలేదు, రీడింగ్ రీడింగ్ అనేది చూడలేకపోయాను, వీడియో పెట్టలేకపోయాను. కానీ ఈరోజు ఇంపార్టెంట్ అప్డేట్తో నేను వచ్చాను. ఏంటి, అక్టోబర్ ట్వంటీ సెవెంత్న మార్స్ ట్రాన్సిస్ట్ అవుతున్నారు స్కార్పియోలోకి. అంటే కుజగ్రహం అనేది వృశ్చిక రాశిలోకి మారబోతూ ఉన్నారు అక్టోబర్ ట్వంటీ సెవెంత్న. Next forty days, forty two days అక్కడే ఉండబోతూ ఉన్నారు. సో ఈ ట్రాన్సిస్ట్ మనకి ఎలాంటి చేంజెస్ని తీసుకురాబోతుంది అండ్ ఎలా ఏ విధంగా జనరల్గా మన మీద ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది, ఎప్ మార్స్ కుజగ్రహం వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు దాని ప్రభావం ఎలా ఉంటుంది, ఎలా చేంజ్ అవుతూ ఉంటుంది, దేని మీద ఎటువంటి ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది అనేది సింపుల్ పాయింట్లు సింపుల్ పాయింట్లలో నేను చెప్పబోతూ ఉన్నాను. అండ్ అలాగే ఈరోజు reading current feelings, current energies, మీ గురించి మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయనేది తీద్దాం అనుకున్నాను. సో మనం వెళ్ళిపోదాం రీడింగ్లోకి. చెక్ చెక్ గైస్, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వారందరికీ చాలా thanks. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే మనల్ని కాంటాక్ట్ చేయండి. కింద ఛానల్లో డిస్క్రిప్షన్లో మన నెంబర్ అనేది ఇచ్చున్నాము. సో కాంటాక్ట్ చేయండి, డీటెయిల్స్ అనేవి షేర్ చేయబడతాయి. ఓకే, మన దగ్గర ఉండే services tarot reading, astrology guidance and candle magic spells, reiki healing ఇవన్నీ కూడా ఉన్నాయి. అండ్ సూన్ మన దగ్గర న్యూమరాలజీ కూడా రాబోతూ ఉంది. అవన్నీ ఆ సర్వీసెస్ కూడా నేను అర్హత అనేది పొందిన తర్వాత అప్డేట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకే, సో వెళ్ళిపోదాం రీడింగ్లోకి. Check check. Mars Mars అంటే ఏంటి? కుజగ్రహం. కుజగ్రహం అంటే the planet of red, the planet of anger అని కూడా చెప్పొచ్చు. కుజుడు అంటేనే ఆయన ఎఫెక్ట్ ఉంటేనే వాళ్ళు ఎక్కువగా కోపోద్రిక్తులు, అదే కోపం ఎక్కువగా అనేది వస్తూ ఉంటుంది. The planet of anger అని చెప్పాను కదా, రెడ్ ప్లానెట్. ఈయన మంచిగా మనకి అనుకూలంగా ఉంటే ఇతరులతో మనకి విభేదాలు, మాట పట్టింపులు అనేవి మనకి రాకుండా ఉంటాయి. ఇతను ఈయన ఎఫెక్ట్ అనేది మన మీద చెడు దృష్టి ఎప్పుడైతే ఉంటుందో మన అనే వాళ్ళతోనే, మన ఫ్రెండ్స్తోనే, మన పార్ట్నర్స్తోనే మనకి విభేదాలు, మాట పట్టింపులు, గొడవలకి దారి తీస్తూ ఉంటుంది. అండ్ అలాగే ఫైనాన్షియల్ క్రైసిస్లోకి వెళ్ళిపోతూ ఉంటారు, అప్పులలోకి వెళ్ళిపోతూ ఉంటారు ఎక్కువగా ఈ కుజ ఎఫెక్ట్ ఉన్నవాళ్ళు. సో ఈ ట్రాన్సిస్ట్ ఎప్పుడైతే మార్స్ కుజగ్రహం వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఎటువంటి జనరల్ ఎఫెక్ట్ చూపిస్తుంది అని అంటే, ఇక్కడ స్కార్పియో తత్వం ఏంటి? వృశ్చిక రాశి, తేలు, ప్రొటెక్టివ్ నేచర్. ఎంత కరేజియస్గా బయటకు కనిపిస్తుందో అంత పిరికితనం అనేది ఈ స్కార్పియో వాళ్ళకి ఉంటుంది. స్కార్పియో నేచరే అలాంటిది. ఓకే, ఎప్పుడైతే ఈ కుజుడు అక్టోబర్ ట్వంటీ సెవెంత్న స్కార్పియోలో మాస్ ఎప్పుడైతే కుజగ్రహం వృశ్చిక రాశిలో ఉంటుందో అప్పుడు లవ్ అండ్ ప్యాషన్ అనేది energy, the planet of anger, the planet of red passion అంటాం కదా, రెడ్ అంటేనే ప్యాషన్ అనే ప్యాషనేట్ ఎనర్జీ. ఎప్పుడైతే ఈ మార్స్ కుజగ్రహం వృశ్చిక రాశిలో ఉంటుందో అప్పుడు లవ్ అండ్ ప్యాషన్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, స్ట్రాంగ్. అది కూడా ఇద్దరు కపుల్స్ మధ్యన లవ్, అట్రాక్షన్, ప్యాషన్ అనేది ఫేడ్ అయిపోతూ ఫేడ్ అయిపోయి ఉంటే, మీకు మీ రిలేషన్షిప్ రిలేటెడ్ ఫేడ్ అయిపోయి ఉంటే అది మళ్ళీ ఇప్పుడు రీస్టోర్ అవుతుంది, ఇగ్నైట్ అవుతుంది, స్పార్క్ అనేది మళ్ళీ జనరేట్ అవుతుంది ఈ ట్రాన్సిస్ట్ మార్స్ స్కార్పియోలో ఉండడం వల్ల. రెండు, మీ ఓల్డ్ మీకు విభేదాలు, గొడవలు పడి ఎవరైతే సపరేట్ అయిపోయి ఉన్నారో వాళ్ళు మళ్ళీ మీకు రీకనెక్ట్, రీయునైట్, రీకన్సిలియేషన్ అని ఎట్లా అయినా చెప్పొచ్చు, బట్ రీయునైట్ అవుతారనేది చెప్పొచ్చు ఈ ట్రాన్సిస్ట్తో. అండ్ అలాగే కాంటాక్ట్ చేసే ఎక్స్ కాంటాక్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి ఈ ట్రాన్సిస్ట్ నెక్స్ట్ ఫార్టీ డేస్ నడుస్తూ ఉన్న సమయంలో. ఓకే, అండ్ అలాగే రిలేషన్షిప్స్ ప్యాషనేట్ ఎనర్జీతో అంటే బాండింగ్ అనేది పెరుగుతుంది రిలేషన్షిప్స్లలో. ఇద్దరు వ్యక్తుల మధ్య ప్యాషన్, అట్రాక్షన్ అనేది పెరుగుతుంది. మళ్ళీ బాండింగ్ అనేది ఎవరైతే గొడవలు పడి సపరేట్ అయిపోయినారో వాళ్ళదే వాళ్ళకి మళ్ళీ బాండింగ్ అనేది మళ్ళీ కుదురుతుంది ఈ ట్రాన్సిస్ట్ వల్ల. ఏ అయితే సీక్రెట్స్ మీరు లేదా మీ పర్సన్స్ లేదా మీకు తెలి మీకు మీ మీ రిలేషన్షిప్ రిలేటెడ్ కానీ మీ స్నేహితులు కానీ మీ నుంచి దాచి ఉంచిన సీక్రెట్స్ ఏవైతే ఉన్నాయో అవి బయటపడతాయి. ట్రూత్ అనేది రివీల్ అవుతుంది. నిజాలు అనేవి వ్యక్తులు థర్డ్ పార్టీ సిచ్యువేషన్, రకరకాల సిచ్యువేషన్, అందరికీ ఒకే సిచ్యువేషన్ నడవదు. బట్ ఇతర ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి ఒక్కొక్క సిచ్యువేషన్ ఫేస్ చేసి ఉంటారు వ్యక్తులతో. ఆ వాళ్ళ గురించి నిజాలు బయటపడటం కానీ వాళ్ళు దాచిపెట్టిన నిజాలు, ట్రూత్ అనేది రివీల్ అవుతుంది ఈ ట్రాన్సిస్ట్తో. ఓకే, అండ్ అలాగే మీరు ధైర్యం అనేది పెరుగుతుంది మీలో. కరేజియస్గా, డేర్ అండ్ డాషింగ్, ఎవరైతే నాకేంటి, ఎవడైతే నాకేంటి అనే మాదిరి మీలో కరేజ్ అనేది పెరుగుతుంది ఈ ట్రాన్సిస్ట్ వల్ల. ఇది జనరల్గా జరిగే ఎఫెక్ట్. మీరు మిమ్మల్ని ఇప్పటి వరకు మీరు లో ఎనర్జీ, నాకేం తెలియదు, నాలో ఏమి లేదు, నా వల్ల కాదు అనేలాగా మీరు లో ఎనర్జీ అయిపోయి ఉంటే మీరు ఇప్పుడు మీ కరేజ్ అనేది పెరుగుతుంది. అండ్ అలాగే గ్రేట్గా గ్రేట్ఫుల్గా ఫీల్ అవ్వడం మీ గురించి మీరే. ఓకే, నేను ఇది చేస్తున్నా కాబట్టి, ఇది చేస్తున్నా కాబట్టి నేను గ్రేట్, ఇలా మీ గురించి మీరే self love, self great, self అనుకుంటాం కదా, ఇది అనేది పెరుగుతుంది మీకు. ఓకే, ఎప్పుడైతే ఎప్పుడైతే ఈ మార్స్ అక్టోబర్ ట్వంటీ సెవెంత్న మార్స్ ట్రాన్సిస్ట్ అనేది స్కార్పియోలో స్కార్పియో వృష్ వృశ్చిక రాశిలోకి మారుతూ ఉన్నారు. అది ఏమేం చేంజెస్ అనేది ఇస్తుంది అని చెప్పాను. అయితే ఎవరెవరికి ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుంది రాశుల వైజ్, రాశులు ఉంటాం కదా, సో ఇక్కడ రాశుల వైజ్ చూస్తే ఏరీస్ మేషరాశి వాళ్ళకి, సింహరాశి వాళ్ళకి, వృశ్చిక రాశి వాళ్ళకి కరేజ్ అంటే ధైర్యం అనేది పెరుగుతుంది, స్ట్రెంగ్త్ అనేది పెరుగుతుంది. స్ట్రెంగ్త్ అంటే వీళ్ళలో ఎనర్జీ అనేది బూస్ట్ అవుతుంది. అండ్ అలాగే వీళ్ళలో ధైర్యం అనేది కూడా పెరుగుతుంది. ఓకే, ఎవరికి? మేషరాశి వాళ్ళకి, సింహరాశి వాళ్ళకి అండ్ అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి. ఓకే, మకర రాశి వాళ్ళకి, కుంభరాశి వాళ్ళకి కెరియర్లో ప్రోగ్రెస్ అనేది ఈ ట్రాన్సిస్ట్ ఇస్తూ ఉంది. ఈ ట్రాన్సిస్ట్ అనేది మకర రాశి వాళ్ళకి, కుంభరాశి వాళ్ళకి ప్రోగ్రెస్, ఇన్కమ్ సోర్స్ పెరగటం, ఆపర్చునిటీస్ రావటం, కెరియర్లో మళ్ళీ ఆగిపోయిన స్తబ్దుగా ఉన్న కెరియర్లో ఫ్లో అవ్వడం అనేది మీరు చూడబోతూ ఉన్నారు ఈ ట్రాన్సిస్ట్ వల్ల. ఓకే, అండ్ అలాగే మీనరాశి వాళ్ళకి, ధనుసు రాశి వాళ్ళకి స్పిరిచువల్ గ్రోత్ అనేది జరుగుతుంది. వీళ్ళు స్పిరిచువల్ అవేకెనింగ్ అంటాం కదా, స్పిరిచువల్ గ్రోత్ అనేది వీళ్ళలో పెరగబోతూ ఉంది. ఎవరికి? మీనరాశి వాళ్ళకి అండ్ అలాగే ధనస్సు రాశి వాళ్ళకి. అండ్ ఇక్కడ కర్కాటక రాశి వాళ్ళకి love and romance related increase అవుతాయి. మీ పర్సన్స్ లేదా మీరు మీ నుంచి వ్యక్తులు ఎవరైనా దూరపోయి దూరమై ఉంటే వాళ్ళు మళ్ళీ మీకు రియూనైట్ అవ్వటం, వాళ్ళతో మళ్ళీ love and passionate energy, obsession feeling, love increasing fire energy కదా, సో ఇంక్రీజ్ అవ్వటం అనేది మీరు చూస్తారు. The fire, the planet of fire అని చెప్పొచ్చు Mars. Okay, love and romance అనేవి ఇంక్రీజ్ అవుతాయి కర్కాటక రాశి వాళ్ళకి. ఇక కన్యా రాశి వాళ్ళకి అండ్ అలాగే వృషభ రాశి వాళ్ళకి, సారీ మిథున రాశి వాళ్ళకి మరియు కన్యా రాశి వాళ్ళకి హెల్త్ అండ్ హెల్త్ అనేది ఇం మంచిగా ఉండబోతూ ఉంది. అండ్ వీళ్ళకి కాంపిటీషన్ అనేది ఇప్పటి వరకు ఫేస్ చేస్తూ ఉంటే కాంపిటీషన్, జాబ్, ఇంటర్వ్యూస్, ఎగ్జామ్స్ ఇవేమన్నా మీరు ఫేస్ చేస్తూ ఉంటే కాంపిటీషన్ అనేది కూడా ఉంటుంది. బట్ మీకు లక్ అనేది కలిసి వస్తూ ఉంది ఈ కాంపిటీషన్స్ వైజ్. ఓకే, అండ్ అలాగే వృషభ తులారాశి వాళ్ళకి వృషభ తులారాశి వాళ్ళకి రిలేషన్షిప్ ఫైనాన్సెస్ అనే ఫైనాన్షియల్స్ అండ్ రిలేషన్షిప్స్ బ్యాలెన్స్ అనేది రాబోతూ ఉండింది వృషభ తులారాశి వాళ్ళకి. ఓకే, సో ఈ రాశి వాళ్ళ వాళ్ళకి ఈ ట్రాన్సిస్ట్ వల్ల ఏ మార్పులు అంద అందరికీ ఒకేలా ఉండదు. అంటే మార్సు వృశ్చిక ఏ ఏ స్థానాల్లో ఒకటి రెండు ఏడు అని ఇట్లా ఉంటుంది. ఆ స్థానాలను బట్టి ఈ ఎఫెక్ట్ అనేది, ఈ ట్రాన్సిస్ట్ అనేది ఎఫెక్ట్ అనేది చూపించబోతూ ఉంది. సో ఇది అక్టోబర్ ట్వంటీ సెవెంత్న మార్స్ కుజుడు వృశ్చిక రాశి ట్రాన్సిస్ట్ అవ్వడం వల్ల మన మీద జనరల్ ఎఫెక్ట్ ఏ విధంగా ఉండబోతుంది అనేది. ఓకే, సో ఇప్పటి వరకు మాట పట్టింపులతో దూరమైన వాళ్ళు ఆ మాట పట్టింపులు తగ్గేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. మిస్అండర్స్టాండింగ్స్, గొడవలు ఏవైతే చూస్తూ వచ్చారో ఇప్పటి వరకు అవన్నీ కొంచెం షార్ట్ అవుట్ అవ్వేదానికి ఛాన్స్ ఉండిద్ది. అండ్ వ్యక్తులు ఎవరైతే ఇప్పటి వరకు మీది తప్పు లేదా మీరే అన్నిటికీ కారణం అనేలాగా నిందించిన వాళ్ళు రెండు వైపులా రెండు షేడ్స్లలో చూడడం అనేది చూస్తారు ఇక్కడ నుంచి. ఓకే, ఈ షార్ట్ అవుట్ అవ్వేదానికి ఎక్కువ ఛాన్స్ అనేది ఉంది. మాట పట్టింపులు, గొడవలు ఇవన్నీ షార్ట్ అవుట్ అవ్వేదానికి ఛాన్స్ అనేది ఎక్కువగా ఉండింది. ఓకే, సో చూద్దాం మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం అనుకున్నాం కదా మనం. ఇది తీద్దాం, ఇక్కడ పెడదాం. Okay universe, please give me accurate reading. Madam ఏంటి డెక్ మార్చారంటారా? ఎస్, డెక్ మారింది, నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను అందుకని. <laughs> Okay universe, please give me accurate reading. What my viewers person current feelings for my viewers. Guys, ఇది కరెంట్ ఎనర్జీ మీ గురించి, కరెంట్ ఫీలింగ్స్ మీ గురించి. బట్ ఈ రీడింగ్ ఎవరికి వర్తిస్తుందో మీకు ఆల్రెడీ తెలుసు. ఇవన్నీ వివరంగా నేను చెప్పను, మన వీడియోల్లో చూసే వాళ్ళకి తెలుస్తుంది. ఎవరైతే separation, no contact, less contact, మాట పట్టింపులతో ఒకే చోట ఉన్నా కూడా దూరంగా దూరంగా ఉంటున్న వాళ్ళకి ఇవంతా వర్తిస్తుంది. ఓకే, సరే, the silence. Okay, frozen. Okay, ఇది కనిపిస్తుందా? ఓకే, Universe, please give me accurate reading what my viewers person current feelings. Yeah, ఇక్కడ అదే, ఇక్కడ అదే. ఓవరాల్గా చెప్పచ్చు. ఇక్కడ సప్ దూరం, డిస్టెన్స్ పెరిగిపోయింది అని మాత్రం చెప్పొచ్చు మీకు మీ పర్సన్కి మధ్యన. ఎంత అంటే ఒకటి లాంగ్ డిస్టెన్స్ కావచ్చు, లేదా ఒకే చోట మీరు ఉంటే వాల్స్ అనేవి పెరిగిపోయాయి. పగలగొట్టుకోలేని, సాల్వ్ చేసుకోలేని, క్లియర్ చేసుకోలేనంత పెద్ద పెద్ద వాల్స్ మీ ఇద్దరి మధ్యన బిల్డ్ అయిపోయినాయి అని చెప్పొచ్చు. అది రకరకాల reasons. Other third party influence, third parties రావడం వల్ల మీ ఇద్దరి మధ్య డిస్టెన్స్ ఇలాంటిది అనేది ఇక్కడ నాకు చూపిస్తూ ఉంది. బట్ వాల్స్ని ఇప్పటిలో క్లియర్ అవుతాయని మాత్రం నేను చెప్పలేను. యూనివర్స్ ఏంటి what my viewers person current feelings about my viewers clarify చేద్దాం. ఓకే, ఇది పడింది మరి తీసుకుందాం. Foundation established. Universe please give me mistakes. Yes, in divine feminine energy. The truth, నేను ఇందాక చెప్పాను కదా, ట్రూత్ రివీల్ అవుతుంది ఈ ఎనర్జీస్ నుంచి. ఏవైతే నిజాలు, మీరు తప్పు చేశారా ఒప్పు చేశారా, వాళ్ళు తప్పు చేశారా ఒప్పు చేశారా, ఎవరు ఏమి దాచిపెట్టారు, ఎవరు వాస్తవాలు ఏంటి అనేవి ట్రూత్ అనేది రివీల్ అవ్వబోతూ ఉండింది అని నేను చెప్పాను కదా. ఎస్, ట్రూత్ అనేది హిడెన్ ట్రూత్స్ బయటకు రాబోతూ ఉన్నాయి. ఒకటి మీరు నిజాలు వాస్తవాలు తెలుసుకోవాల్సి ఉండుండొచ్చు, లేదా మీ గురించి జరిగిన సిచ్యువేషన్స్, ఈ నో కాంటాక్ట్ సపరేషన్ గురించి ఎవరు ఎలాంటి వాళ్ళు అని తెలుసుకునేంత సరే తెలుసుకునే హిడెన్ సీక్రెట్స్ తెలుసుకోగలగడం, మీ పర్సన్స్ కూడా తెలుసుకోగలగడం అనమాట. ఇలాంటి ఎనర్జీ ఏదో రాబోతూ ఉంది, జరుగుతూ ఉంది ప్రజెంట్ ఎనర్జీస్ కూడా. ఈ ట్రూత్ అనేది ఈ పర్సన్ తెలుసుకుంటున్నారని చెప్పొచ్చు రైట్ now. ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది. యా, ఇక్కడ మిస్సింగ్ ఎనర్జీ ఉండింది ఈ పర్సన్ పెద్దది, లైక్ ఈ పర్సన్ ఎక్స్పెక్ట్ చేయలేనిది, బ్లెస్సింగ్ రూపంలో వచ్చిన దాన్ని ఈ పర్సన్ డివైన్ ఇచ్చారు బ్లెస్సింగ్స్, బట్ దాన్ని వీళ్ళు స్వయంకృత అపరాధంతో ఈ ఇన్ఫ్లుయెన్సెస్ కావచ్చు, తెలిసి తెలియక అని కూడా నేను చెప్తాను. ఈ రీజన్తో మిమ్మల్ని దూరం చేసుకున్నారు. ఇక్కడ చూపిస్తూ ఉంది నాకు ఎనర్జీ. యా, మిస్టేక్స్ ఎవరు చేసినా కూడా మిస్టేక్స్ అనేవి మీరు చేసి ఉండొచ్చు, ఇద్దరూ చేసి ఉండొచ్చు, నేను ఒకళ్ళని చెప్పడం లేదు, ఇద్దరూ చేసున్నారు. ఈ మిస్టేక్స్ చేసి చేసి ఉండడం వల్ల, వాటినే పట్టుకొని వేలపడడం వల్ల ఇక్కడ ఈగో అనేది జనరేట్ అయిపోయింది ఇద్దరు వ్యక్తులకి. సో ఇదనేది తగ్గ నేనెందుకు తగ్గాలి, నేనెందుకు ఉండాలి అనే ఒక స్వయంకృత అపరాధాలు అని దీన్ని అంటాము. సో షార్ట్ అవుట్ చేసుకోవాల్సింది పోయి పెంచుకోవడం అనమాట. ఇలా అంతా పెరిగిపోయాయి. మిస్టేక్స్ అయితే ఇద్దరు చేసి ఉన్నారు, బట్ ఎవరికి వాళ్ళు నేనే కరెక్ట్ అనుకోవడం ఇట్లాంటిది చేస్తున్నట్టు ఇక్కడ చూపిస్తూ ఉంది. అండ్ ఇట్లాంటిది సాల్వ్ చేసుకోలేని డిస్టెన్స్, సాల్వ్ చేసుకోలేని వాల్స్ అనేవి జనరేట్ అయిపోయాయి, పెరిగిపోయాయి అన్నట్టుగా ఇక్కడ చూపిస్తుంది. బట్ ఇక్కడ మాత్రం నో కాంటాక్ట్ స్టిల్ కంటిన్యూ అవుతున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది మీకు మీ పర్సన్కి. అండ్ ఇక్కడ no words, no contact, communication అనేది అసలు లేదు అని కూడా చెప్పొచ్చు present. Universe, please give me accurate reading. Why silence here? Why silence here, universe? ఈ పర్సన్ మీరు ఇండిపెండెంట్ అయి ఉంటారు మోస్ట్లీ, సెల్ఫ్ ఇండిపెండెంట్, సెల్ఫ్ రెస్పెక్ట్కి ఎక్కువగా వాల్యూ ఇస్తూ ఉంటారు. ఈవెన్ ఈ పర్సన్కి మీ ఈ పర్సన్ అంటే ఇంపార్టెంటా మీకు, సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే ఇంపార్టెంటా అంటే ఈ పర్సన్ కన్నా నాకు సెల్ఫ్ రెస్పెక్టే ఇంపార్టెంట్ అనేలాంటి పర్సన్ అయి ఉంటారు మీరు. ఈ పర్సన్ మంచి ఉమెన్ని నేను లాస్ అయిపోయాను అండ్ మీతో నో కాంటాక్ట్ అనేది ఇంకా కంటిన్యూ అవుతున్నట్టుగా ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ అయితే మీతోనే కాదు, ఈ పర్సన్ అయితే ప్రజెంట్ ఎనర్జీ ఇంకెవరితో కూడా అంత మింగిల్ అవ్వట్లేదు అన్నట్టుగా ఇక్కడ నాకు చూపిస్తుంది. పైకి ఉండాల్సి వస్తూ ఉన్నా కూడా మనస్ఫూర్తిగా మాట్లాడలేకపోవడం, మనస్ఫూర్తిగా హ్యాపీగా ఉండలేకపోవడం, ఏదో లోన్లీగా గడపడం, ఐసోలేషన్లో ఉండడం, ఇట్లాంటిది ఏదో చేస్తున్నట్టుగా ఇక్కడ నాకు చూపిస్తూ ఉంది. యా, ఈ పర్సన్ ఫీలింగ్ అయితే మీరు మీతో రిలేషన్ ఇంకా ఎండ్ అయిపోయింది, ఇంకా లేదు, there is no chance, ఇంకా అయిపోయింది లైక్ ఇట్లా అనుకుంటున్నట్టుగా ఇక్కడ చూపిస్తుంది. Because of nine, nine అంటేనే ఎండ్. ఈ ఫీలింగ్ మీ రిలేషన్షిప్ ముగిసిపోయింది, ఇంకా మీరు యాక్సెప్ట్ చెయ్యరు అని అయితే ఒక పెయిన్ అయితే ఈ పర్సన్కి వస్తూ ఉండింది.
ఈ పర్సన్కి మీ గురించి ఎప్పుడు ఆలోచన వచ్చినా కూడా మాటలు కాదు కదా, నో ఆన్సర్స్ అని చెప్పొచ్చు. మేబీ ఈ పర్సన్ మీ విషయంలో చేసిన మిస్టేక్స్, తన బిహేవియర్ అలా ఉండుండొచ్చు పాస్ట్లో, అందుకే ఈ పర్సన్కి ఇప్పుడు నో వర్డ్స్ అని చెప్పొచ్చు. ఓకే, బౌండరీస్ పెరిగిపోయాయి, వాల్స్ జనరేట్ అయిపోయాయి అని నేను అన్నాను కదా. So why boundaries here universe? Okay, ఇక్కడ మీరు ఈ పర్సన్ని దూరం పెట్టినట్టు నాకు ఇంకా మళ్ళీ జన్ ఎనర్జీ చూపిస్తుంది ఎక్కువగా. ఈ పర్సన్ బిహేవియరు, ఈ person victim behaviour, shades of behaviour అని చెప్పొచ్చు. ఒకలాగా మీ ముందు, ఇంకొకలాగా మీ వెనకాతల బిహేవ్ చేయడం, లేదా మీ మిమ్మల్ని ట్రిగర్ చేయడం కోసం, లేకపోతే మిమ్మల్ని ఏడిపించడం కోసం తను విక్టమ్ బిహేవియర్ లాగా సంథింగ్ ట్రిగరింగ్ అనమాట. ఇలాంటి బిహేవియర్ అనేది మీ నీకు నాకు ఇది నచ్చదు, సో ఇలా ఉండేటట్టయితే నువ్వే అవసరం లేదన్నట్టుగా మీరు ఈ పర్సన్ని దూరం పెట్టినట్టుగా నాకైతే ఎనర్జీ చూపిస్తూ ఉంది. కట్ ఆఫ్ చేసేసారు అని అయితే ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. ఇదనేది మీరు మీ చుట్టూ గ్రౌండింగ్ ఎనర్జీలో ఉన్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. అన్నెసెసరీ ఎనర్జీస్, అన్నెసెసరీ థింగ్స్ అసలు నాకు అవసరం లేదు, మీకు నచ్చలేదా వెళ్ళిపో, ఉంటారా ఉండండి, అది నాకు నచ్చినట్టు ఉంటే ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి అనే మాదిరి మీరు ఏదో మీరు మీ బౌండరీస్ పెట్టేసుకున్నట్టు, మీరు మీ గ్రౌండింగ్ ఎనర్జీలో ఉన్నట్టుగా ఇక్కడ నాకు ఎనర్జీ చూపిస్తూ ఉంది. బట్ ఈ పర్సన్కి మీకు కిడ్స్ రిలేషన్ అయితే ఖచ్చితంగా ఉందని చెప్పచ్చు. Involvement, kids related, kids involvement అనేది ఖచ్చితంగా ఉండింది. ఫౌండేషన్ యా ఈ పర్సన్ అయితే మీ మీరు ఎప్పుడైతే ఈ పర్సన్కి దూరం అయిపోయి ఉన్నారో, సపరేషన్ మీ ఇద్దరి మధ్య వచ్చిందో, తన ఫౌండేషన్కే ఏదో దెబ్బ పడిందని కూడా చెప్పొచ్చు. ఫౌండేషన్ అంటే ఏంటి? పునాదులు కదిలిపోవడం. ఓకే, సంథింగ్ అలాంటిది ఏదో ఈ పర్సన్ లైఫ్లో కూడా జరిగింది. ఫ్యామిలీతో కూడా అంత బాండింగ్ అనేది లేదు, స్టెబిలిటీ అనేది లేదు. ఈ పర్సన్ ఈ పర్సన్ అనుకుంటున్నారు, ఒకటి మీరు దూరం అయిపోవడం వల్ల, లేదా ఈ పర్సన్ మీకు చేసిన ద్రోహం వల్ల ఇదంతా జరుగుతుందా అనే ఒక థాట్ కూడా ఈ పర్సన్కి వస్తూ ఉండింది. అదర్ థర్డ్ పార్టీస్ వల్ల ఇదంతా జరుగుతుందా, what ever it happen, మీరు వెళ్ళిపోయారు, అదర్ థర్డ్ పార్టీస్తో హ్యాపీ లేరు, తన ఫ్యామిలీతో కూడా హ్యాపీ లేరు, ఇన్బ్యాలెన్స్ వచ్చేసినాయి, తన లైఫే ఇన్బ్యాలెన్స్ అయిపోయింది. సో ఏంటి రీజను, ఏంటి ఎందుకు అన్నట్టుగా ఈ పర్సన్ అనుకుంటున్నారు. బట్ తన ఫ్యామిలీని స్టెబిలిటీకి తీసుకొచ్చే విషయంగా ప్రజెంట్ కష్టపడుతున్నట్టుగా చూపిస్తూ ఉంది నాకు. Okay, mistakes.
యా, ఇదైతే చూడండి, ఇది తిరిగింది, నేను తీసుకోవాలి. ఈ పర్సన్ అయితే మిమ్మల్ని చీట్ చేశారు. ఏదైతే మిమ్మల్ని చీట్ చేయడం, అబద్ధాలు చెప్పడం, మీరు మీ ముందు ఒకలాగా, నేను చెప్పాను కదా విక్టమ్ బిహేవియర్, మీ ముందు ఒకలాగా ఇంకో మీ వెనకాతలు ఇంకోలాగా బిహేవ్ చేయడం, నమ్మించి మోసం చేయడం అని చెప్పొచ్చు. క్రాస్ రోడ్లో మిమ్మల్ని వదిలేసి అన్ఎక్స్పెక్టెడ్గా గోస్టింగ్ చేయడం, నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోవడం, ఏదన్నా విషయం తేడా రాగానే, అంటే విక్టమ్ బిహేవియర్, తనను తాను ప్రొటెక్టింగ్ చేసుకోవడం అనమాట. మీరేమైపోయినా అవసరం లేదు, మీ ఎమోషన్స్తో వేరే అసలు అవసరం లేదు. ఇట్లాంటి బిహేవియర్ అయితే, ఇట్లాంటి థింగ్స్ అయితే ఈ పర్సన్ చాలా అయితే చేస్తున్నారు. బట్ ఆ విష ఆ విషయం వాళ్ళకి తెలుసా తెలియదా అంటే తెలుసు. ఇప్పుడు అదే ఈ పర్సన్ని బాధ పెడుతూ ఉంది. Divine feminine feminine guys, ఇక్కడైతే mostly some other magics, other influences ఏదో చూపిస్తూ ఉంది. మీరు ఈ పర్సన్కి దూరం అయిపోవడానికి రీజన్, మీరు మీకు ఈ పర్సన్కి మధ్య విభేదాలు, మీకు మీ ఈ పర్సన్కి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ రావడానికి అదర్ ఎనర్జీ ఏదో రీజన్ అన్నట్టుగా నాకు ఇక్కడ చూపిస్తుంది. బట్ ఈ పర్సన్కి స్టిల్ మీరంటే ప్రేమ ఉండింది, అబ్సెషన్, అట్రాక్షన్, ప్యాషనేట్ అనేది కూడా ఉండింది. బట్ అదర్ ఇన్ఫ్లుయెన్సెస్ ఏదో, other magic, other dark magic అనేది ఏదో ఇక్కడ మీ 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 సపరేషన్కి రీజన్ అన్నట్టుగా నాకు చూపిస్తూ ఉంది. సో ఇలాంటి సిచ్యువేషన్ని మీరు ఫేస్ చేస్తూ ఉంటే ఒకసారి నన్ను కాంటాక్ట్ చేయండి, నేను చెక్ చేసి మీకు చెప్తాను. అదర్ ఇన్ఫ్లుయెన్సెస్ అంటే ఏంటి, like magic, dark magic, dark energies, spirits, ఇవేవో చూపిస్తూ ఉంది. దానివల్ల ఇదంతా జరిగింది. ఈ పర్సన్ మీ పట్ల బిహేవ్ చేయడానికి, మీ ఇద్దరి మధ్యన సపరేషన్ రావడానికి రీజన్ అన్నట్టుగా ఇక్కడ నాకు చూపిస్తూ ఉంది. మీకు కూడా అలాంటి అనుమానాలు ఉంటే నన్ను కాంటాక్ట్ చేయండి, నేను ఒకసారి చెక్ చేసి మీకు పర్సనల్గా అడ్వైజ్ అనేది ఇస్తాను. ఎస్, జనరల్గా చూసినా కూడా ఇదనేది చూపిస్తుంది నాకు. ఓకే, బట్ ఈ పర్సన్కి స్టిల్ మీరంటే ఇష్టం ఉండింది, ఇష్టానికి మించిన ప్రేమ అనేది ఈ పర్సన్కి ఉండింది, ప్యాషనెట్ అనేది ఎనర్జీ ఉంది. Because మీరు డివైన్ ఫెమినైన్, మీ ఎనర్జీ ఇంకొకళ్ళు దొరికేది కాదు. మీలాంటి ఎనర్జీ ఇంకెవరు అతని లైఫ్లో ఇంకా ఎక్కడ ఇంకెవరి దగ్గర చూసినా కూడా ఉండేది కాదనమాట. డివైన్ ఫెమినైన్, ఫెమినైన్ ఎనర్జీ అంటే ఏంటి? Protective energy. ఇప్పుడు ఈ ఎనర్జీ అనేది ఇతని లైఫ్లో మీ ఇతని కాదు మీ పర్సన్ లైఫ్లో లేదు ప్రజెంట్ ప్రొటెక్ట్ చేసే ఎనర్జీ. ఓకే, సో గైస్, ఇది మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్, మీ గురించి కరెంట్ ఫీలింగ్స్. ఈ పర్సన్కి రిగ్రెట్ ఫీలింగ్ ఉందా అంటే ఇంకా విక్టిమ్ బిహేవియర్లోనే ఉన్నారని చెప్పొచ్చు. ఫీలింగ్స్ వచ్చేసి యా వాళ్ళకి తెలుసు మీ గురించి, మీ విషయంలో ఏం చేశారని వాళ్ళకి తెలుసు, కానీ అది ఒప్పుకోవడం లేదు. ఇంకా ఈగో అనేది ఇంకా డ్రైవ్ చేస్తూనే ఉంది. ఈగో అనేది ఇంకా వాళ్ళకి పోలేదన్నమాట.
వాళ్ళకి తెలుసు వాళ్ళు ఏం చేశారో. That's why ఇక్కడ సైలెంట్గా వాళ్ళు ఏదో లాగిస్తున్నట్టుగా చూపిస్తూ ఉంది.
సరే బాబు, ఆమె వీడియో చేస్తుంది, అది తీసుకోపో.
యా, ఆల్రెడీ ఇక్కడ చూపి
వెళ్ళు. చిన్నగా చెప్పు, ఆమె వీడియో చేస్తుంది, గాజులు
సైలెన్స్లోకి వెళ్ళిపోయారు. యాక్చువల్లీ సైలెంట్ మోడ్లో ఉన్నారు అని అంటే మాత్రం గిల్ట్ ఫీలింగ్ పదు, కానీ వాళ్ళు ఏం చేశారనే విషయం వాళ్ళకి తెలుస్తూ ఉంది ప్రజెంట్.
పోమాయి. ఇదిగో డాడీ,
ఓకే, సో గైస్, ఇది మీ ఎనర్జీ,
చిన్నగా తలుపు తీసుకుని.
మీ గురించి కరెంట్ ఫీలింగ్స్. సో ఇది ఇవాల్టి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you, thank you so much.